Hello friends, welcome back to our YouTube channel. ఈరోజు కూడా మీకోసం మంచి మంచి జ్యువెలరీస్ కలెక్షన్స్తో వచ్చేసాను. సో టైటిల్ అయితే చూసే ఉంటారు. అండ్ అందం అంటే ఆడవాళ్ళు, ఆడవాళ్ళు అంటే అందం అండి. అలాంటి ఆడవాళ్ళ మరింత అందాన్ని పెంచేందుకు బ్యూటిఫుల్ bangles కలెక్షన్స్తో వచ్చేసాను చూడండి. అవైలబిలిటీ సైజెస్ కూడా two four, two six and two eight sizes అండి. ఈ త్రీ సైజెస్ అయితే ప్రెజెంట్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. All over India free shipping అవైలబుల్లోనే provide చేస్తున్నాను. సో కాస్ట్లు కూడా యాడ్ చేశాను కదా, సేమ్ అవే కాస్ట్లు ఉంటాయండి. సింగిల్ రూపీ కూడా మీరు షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పే చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారో అండ్ కస్టమర్స్ ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా all over India free shipping available provide చేయడం జరుగుతుంది. సో సింగిల్ రూపీ కూడా మీ దగ్గర నుంచి ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జ్ అనేది ఛార్జ్ చేయడం లేదు. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీరు అలా చూసేయచ్చు అండ్ కలెక్షన్ కూడా మిస్ అవ్వకుండా మీరైతే order చేసుకోవచ్చు అనమాట. అండ్ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తామండి. అండ్ మీ కొరి ఏ కొరియర్ అయితే మీకు అవైలబిలిటీలో ఉందో ఆ కొరియర్ అనేది చేయడం జరుగుతుంది. అండ్ బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. చాలామంది అడుగుతున్నారు, సిస్టర్ మీరు వీడియో పెడుతున్నారు కానీ మాకు నోటిఫికేషన్ రావట్లేదు, మేము మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాము అనేసి. బట్ మీరు ఎప్పుడైతే బెల్ నోటిఫికేషన్ ఆన్ చేస్తారో అప్పుడే నేను పెట్టిన వీడియో అనేది మీకు యూట్యూబ్ అనేది సజెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. అండ్ bangles collection చూస్తున్నారు కదా, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి ఉన్నాయండి. అండ్ గోల్డ్లో కూడా ఇన్ని మోడల్స్ అయితే ఉండవు. ఎవరైతే bangles అనేవి గోల్డ్లో తీసుకోవాలి అనుకుంటున్నారో డెఫినెట్గా ఒక్కసారి ఈ bangles అనేవి ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి. అండ్ డైమండ్ కట్లో కూడా చాలామంది అడుగుతున్నారు, అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్స్ వచ్చేస్తున్నాయి కాబట్టి అండ్ అప్పటికప్పుడు మనం మ్యాచింగ్ సరిపోయేలా మనం తీసుకోలేం కాబట్టి ఇలా ముందుగా షాప్ చేసి పెట్టుకున్నట్లయితే డెఫినెట్గా మీకు ఏదో ఒక అకేషన్కి అయితే యూజ్ ఉంటుందన్నమాట. అండ్ మ్యాచ్ అవుతాయి bangles కూడా చూస్తున్నారు కదా. డైమండ్ కట్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి ప్రజెంట్ మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్గా ఉన్నాయండి. అలాంటివన్నీ కూడా మన ఛానల్ ఎప్పటికప్పుడు ట్రెండింగ్ కలెక్షన్స్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ మన ఛానల్లో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఇంకొక బంపర్ ఆఫర్ కూడా ఉందండి. నేను ఏ ప్రైజెస్ అయితే పోస్ట్ చేశానో దానికంటే ఇంకా hundred rupees less cash back అనేది కూడా మీరు గెయిన్ చేసుకోవచ్చు. ఎలా ఏంటి అనే డీటెయిల్స్ కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏంటి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి ఫ్రెండ్స్ ఫస్ట్ వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి. ఒక నెంబర్ వస్తుంది. సో ఏదైతే మీకు నెంబర్ వస్తుందో ఆ నెంబర్తో పాటుగా ఈ వీడియోలో సిక్స్టీన్త్ వన్ bangles కాస్ట్ ఏంతో అది మీరు మెన్షన్ చేయాలి కామెంట్ బాక్స్లో. ఆఫ్టర్ that మీరు ఏ ఐటెం అయితే సెలెక్ట్ చేసుకుంటారో ఆ ఐటెంకి హండ్రెడ్ రూపీస్ లెస్ చేసి మీరైతే పే చేసుకోవచ్చు. ఓకేనా? ఈ ఆఫర్ మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా యూస్ చేసుకోండి. అండ్ హండ్రెడ్ రూపీస్ అంటే ఏమి తక్కువ కాదండి. ఆ హండ్రెడ్ రూపీస్తో నెక్స్ట్ ఐటెం ఏదైనా సరే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇవే కాదండి, మన దగ్గర హిప్ బెల్ట్స్ ఉన్నాయి, సీజెడ్ ఐటమ్స్ ఉన్నాయి, గోల్డ్ ఫినిషింగ్ ఐటమ్స్ ఉన్నాయి, అలాగే మ్యాట్ ఫినిష్ ఐటమ్స్ ఉన్నాయి, చౌకర్స్ ఉన్నాయి. హిప్ బెల్ట్స్ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, టిక్కాస్ ఎయిటీస్ నుంచి ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అండ్ వీకెండ్ offers ఉన్నాయి, సాటర్డే offers ఉన్నాయి, సండే సేల్స్ ఉన్నాయి. సో ఏవి కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే కమ్యూనిటీ పోస్ట్లో ఉన్న మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి డైలీ అప్డేట్స్ అనేవి వాచ్ చేయొచ్చు. అండ్ అంతకంటే ముందు ఈ వీడియోకి ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ లైక్ నెంబర్స్తో పాటుగా అండ్ నేను అడిగాను కదా ఫిఫ్టీన్త్ bangles యొక్క కాస్ట్ ఎంతో అది మెన్షన్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మీకు హండ్రెడ్ రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది వస్తుందన్నమాట. సో ఆఫర్ నచ్చితే డెఫినెట్గా యూజ్ చేసుకోండి. ఇలాంటి ట్రెండింగ్ కలెక్షన్స్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇవే కాదండి, మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నేను డెఫినెట్గా నెక్స్ట్ వీడియోలో అయితే రిప్లై అనేది ఇస్తాను. అండ్ కస్టమర్ ఫీడ్బ్యాక్స్ కూడా యాడ్ చేశాను. కస్టమర్స్ ఎలాంటి రివ్యూస్ ఇస్తున్నారు, మన ఛానల్కి ఏ విధంగా ఫీడ్బ్యాక్స్ వస్తున్నాయి అనేసి ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇవి వచ్చేసి డైమండ్ కట్లో ఉన్న bangles అండి. అసలు నో వర్డ్స్ కదా, చాలా సూపర్గా ఉంటాయి. అండ్ అవైలబిలిటీ సైజెస్ వచ్చేసి ఓన్లీ త్రీ సైజెస్ అండి. టూ ఫోర్ నుంచి టూ ఎయిట్ వరకు మాత్రమే ఉన్నాయి. దయచేసి టూ టెన్ సైజెస్ అయితే ఎవరు కూడా అడగొద్దు. న్యూ డిజైన్స్ అండి ఇవైతే, గోల్డ్ రెప్లికా అండ్ డైమండ్ ఫినిషింగ్లో. నెక్స్ట్ వన్ వచ్చేసి ఓపెన్ కడాస్ అనమాట. చూస్తున్నారు కదా, బ్రేస్లెట్ టైప్లో ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది సింగిల్ కడా పెట్టుకున్నా కూడా. సో ఏది నచ్చినా కూడా ఇమీడియట్గా స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్లో వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. Thank you for watching అండి. అండ్ సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఇలాంటి ట్రెండింగ్ డిజైన్స్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. హండ్రెడ్ రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది పొందొచ్చు అనమాట. అండ్ ఇలాంటి ట్రెండింగ్ కలెక్షన్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. These are our customer reviews. Thank you so much. మేము మంచి మంచి రివ్యూస్ ఇస్తున్నారు. Thank you for all. Thanks to one and all. Take care.